ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.
నాకు పార్టీ అంటే ప్రాణం, తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణం, బివి మోహన్ రెడ్డి గారు అంటే ప్రాణం. ఈ యొక్క అయితే మామూలుగా అయితే ఈ చైర్మన్ పదవి అనేది, రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవి అనేది కుటుంబం బ్యాక్గ్రౌండ్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉన్నాయని చూసి, లేదా పెద్ద పారిశ్రామికవేత్తలు దాని మీద ఆధారపడి ఇస్తుంటారు. కానీ మా జయనాగేశ్వర రెడ్డి గారు, ఎందుకంటే నేను సామాన్య చేనేత కార్మికుడిగా జీవనం కొనసాగిస్తూ నా అని చెప్పి ఒకే ఒక్క క్వాలిటీని చూసి ఈరోజు సామాన్య చేనేత కార్మికుడు అయినటువంటి నన్ను చేనేత కార్పొరేషన్కు నన్ను చేసినందుకు.
కామార్తి మిన్నప్ప చిన్న వయసులో ఎమ్మిగనూరులో ఇంత పెద్ద పదవి రావడం అనేది, అది కూడా ఒక సామాన్యుడు, ఒక పేదవాడు, 26 ఏళ్లుగా పార్టీని నమ్ముకొని ఉన్నవాడు, ఎక్కడో మూలన కూర్చున్న వ్యక్తికి ఈ పదవి వెతుక్కుంటూ వెళ్ళడం అనేది అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇది ఆయన అదృష్టమా లేక ఎమ్మెల్యే గొప్పతనమా? ఎమ్మెల్యే ఎంత లోతుగా ఆలోచన చేశాడన్నది ఇదే ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. ఎందుకంటే వివరాల్లోకి వెళ్తే కామార్తి మిన్నప్పకి వచ్చిన పదవి కుర్ని నేసే కార్పొరేషన్ చైర్మన్ పదవి. ఈయన సోమపనగర్లో నివాసం ఉంటూ కొన్నేళ్లుగా మగ్గం నేస్తున్నాడు. ఇప్పటికీ మగ్గం నేస్తూనే ఉన్నాడు. గుడిసెలో నివాసం ఉంటాడు. ఈ మధ్యలో ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఎలాంటి ఆర్థిక స్తోమత లేదు, రాజకీయ కుటుంబం కాదు, ఎలాంటి బంధు బలగము లేదు. అయినా ఎందుకు ఈయనకు ఈ పదవి దక్కిందంటే ఒకే ఒక కారణం, పార్టీని నమ్ముకొని ఒకే పార్టీలో ఊహ తెలిసినప్పటి నుండి సైలెంట్గా పార్టీకి పనిచేస్తూ ఉండిపోయాడు. ఇదొక్కటే ఈయన అర్హత. అయితే ఈయన చేనేతలకు, కుర్ని నేసే సామాజిక వర్గానికి ఎలాంటి సేవలు చేస్తాడో, వారికి ఉన్న సమస్యలను ఎలా అధిష్టానానికి తెలియజేస్తాడో, వాళ్ళ వర్గానికి న్యాయం చేస్తాడా లేదా వేచి చూడాలి. ఎందుకంటే మగ్గం గురించి తెలిసిన వ్యక్తిగా, మగ్గం నేసే చేనేత కార్మికుడి కష్టం గురించి తెలిసిన వ్యక్తిగా ఈయన ఎమ్మిగనూరులో చేనేత కార్మికులు పడుతున్న కష్టాలను, వారికి రావాల్సిన ప్రభుత్వ సంక్షేమ పథకాలను, వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లగల సమర్థుడా అని చేనేతలు అనుకుంటున్నారు. అసలు ఎమ్మిగనూరులో ఎంతమంది మగ్గం నేసేవారు ఉన్నారు? ఎన్ని మగ్గాలు ఉన్నాయి? ఎలాంటి వస్త్రాలు నేస్తున్నారు? ఇంతకు ముందు ఎన్ని మగ్గాలు ఉండేవి? ఎంతమంది చేనేత కార్మికులు ఉండేవారు? మరి ఇప్పుడు ఎన్ని మగ్గాలు ఉన్నాయి? ఎంతమంది చేనేత కార్మికులు ఉన్నారు? ఎందుకు అంతరించిపోతుంది ఈ చేనేత మగ్గాలు అన్న విషయం గుర్తుంచుకోవాలి ఇప్పుడు వస్తున్న నాయకులు అంటున్నారు జనం.
మొన్నటి దినమున 22వ తేదీ శనివారం రోజు సాయంత్రం 5 గంటలకు స్వర్ణాంధ్రప్రదేశ్ నవనిర్మాణ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి 11 కార్పొరేషన్లను ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ఒక కార్పొరేషన్ కుర్ని నేసే సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్గా నన్ను చైర్మన్గా నియమిస్తూ ఉత్తర్వులు వెలువడినాయి. దానికి నేను అంతులేని ఆనందంతో, అసలు ఇది పదవి అనేది నేను ఊహించింది. మామూలుగా నేను గత 26 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను. బివి మోహన్ రెడ్డి గారి హయాం నుంచి కూడా నేను పనిచేస్తున్నాను. నాకు ఇచ్చినటువంటి ఎటువంటి చిన్న కార్యక్రమం కానీ పెద్ద కార్యక్రమం కానీ నా ఇంటి సమస్యగా నేను భావించి, నా పార్టీని నా ఇంటి పార్టీగా భావించి ఎప్పుడు కూడా ఎటువంటి లాభాపేక్ష కానీ వేరే ఏదైనా కానీ ఆశించకుండా నేను పనిచేయడం జరిగింది. దాన్ని గుర్తించి ఈరోజు మా ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు కుర్ని నేసే సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్కు చైర్మన్గా నన్ను ఆయన ప్రపోజ్ చేసి గట్టి పట్టుబట్టి ముఖ్యమంత్రి గారి దగ్గర సాధించి ఈరోజు నాకు ఇవ్వడం జరిగింది. అసలు ఈ పదవి అనేది నేను అసలు ఎప్పుడు ఊహించలేదు. ఎందుకంటే నేను సామాన్య చేనేత కార్మికుడిగా జీవనం కొనసాగిస్తూ నాకు పార్టీ అంటే ప్రాణం, తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణం, బివి మోహన్ రెడ్డి గారు అంటే ప్రాణం. ఈ యొక్క క్వాలిటీని ఆయన గుర్తుపట్టారు. నన్ను పనిచేసిన దాన్ని కూడా ఆయన చూశారు. స్వతహాగా ఆయన నన్ను చాలాసార్లు ఆయనకు నా విషయాలన్నీ కూడా నేను చెప్పడం జరిగింది. నా కుటుంబ సమస్యలు కానివ్వండి, నా ఇబ్బందులు కానివ్వండి చెప్పుకోవడం జరిగింది. ఆయన ఒకటే అన్నారు, మీరు కష్టపడి పనిచేయండి, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అందుకే మేము కూడా మేమైతే ఏ రోజు ఒకరోజు మాకు మంచి రోజులు వస్తాయని చెప్పి ఆశించాము. కానీ అది ఈరోజు చైర్మన్గా నన్ను కూర్చోబెట్టినందుకు చాలా సంతోషం. నేను చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను జయనాగేశ్వర రెడ్డి గారికి. అయితే మామూలుగా అయితే ఈ చైర్మన్ పదవి అనేది, రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవి అనేది కుటుంబం బ్యాక్గ్రౌండ్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉన్నాయని చూసి, లేదా పెద్ద పారిశ్రామికవేత్తలు దాని మీద ఆధారపడి ఇస్తుంటారు. కానీ మా జయనాగేశ్వర రెడ్డి గారు కేవలం పార్టీకి పనిచేసినాడా లేదా, ఎంత నిబద్ధతతో పనిచేసినాడు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేసినాడు, ఇచ్చిన పని ఎలా ఆయన పూర్తి చేయగలిగినాడు అని చెప్పి ఒకే ఒక్క క్వాలిటీని చూసి ఈరోజు సామాన్య చేనేత కార్మికుడు అయినటువంటి నన్ను చేనేత కార్పొరేషన్కు నన్ను చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తుంటాను.
అట్లా ఇప్పుడు మీకు ఈ పదవి ఇచ్చినందుకు గాను మీరు దీనికి ఎలా న్యాయం చేయబోతున్నారు?
నేను కుర్ని నేసే కులంలో పుట్టినాను కాబట్టి, చేనేత కులంలో పుట్టినాను. నాకు ఈ యొక్క కులం యొక్క ఇబ్బందులు, బాధలు స్వతహాగా నేను అనుభవించిన వాడిని, ఏ విషయం పైన కూడా నాకు ప్రతి ఒక్క విషయం మీద నాకు పట్టుంది. చేనేతలకు ఏం మేలు చేస్తే వాళ్ళు ఏం చేస్తే వాళ్ళు మేలు జరుగుతుంది, ఏం చేస్తే వాళ్ళు ఈ యొక్క కష్టాల నుంచి బయటపడతారనే విషయం పూర్తిగా నాకు అవగాహన ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళకి ఉన్నటువంటి ఇబ్బందులను, విషయాలను జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకెళ్ళి ప్రభుత్వం దగ్గర మాట్లాడి ఆ యొక్క విషయాలను అన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
కర్నూలు జిల్లాలోని ఎమ్మిగనూరులో చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్నారు, అంటే మగ్గం నేసే వాళ్ళు అధికంగా ఉన్నారంటున్నారు. ఇంతకీ ఎమ్మిగనూరులో ఎన్ని మగ్గాలు ఉన్నాయి, ఎంతమంది చేనేత కార్మికులు ఉన్నారు, వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉన్నాయా? దీనికి మీరు ఎందుకంటే మగ్గం నేస్తున్నారు కాబట్టి మీకు దీని గురించి అవగాహన ఉంటుంది, దీని గురించి వివరాలు.
ఎమ్మిగనూరు విషయానికి వస్తే చేనేతపురి ఎమ్మిగనూరు అని చెప్పి అంటుంటారు. ఆ చేనేతపురి ఎమ్మిగనూరు అనేది మహానుభావుడు క్రీస్తుశేషులు పద్మశ్రీ మాచన సోమప్ప గారు హయాంలో ఈ యొక్క చేనేత వృత్తిని ఇక్కడ తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి పరిచయం చేయడం జరిగింది. ఒక కుర్ని నేసే అని కాకుండా ముస్లిం మైనారిటీలు, ఉప్పర్ క్యాస్ట్, మిగతా వాళ్ళు చాలామంది కూడా అందరినీ కూడా ఇక్కడ పని నేర్పించి ఈ యొక్క ఊరు నుండి ఈ యొక్క వస్త్రాలను ఇక్కడ తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ నుంచి మార్కెట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఏర్పడినటువంటి చేనేత వృత్తి నిదానంగా ఈ యొక్క ఆధునిక టెక్నాలజీ రావడంతో బట్టలు నాణ్యత అనేది పాలిస్టర్, ఇట్లా సిల్క్ ఈ రకంగా వెళ్ళిపోయి మా యొక్క చేనేత అనేది తగ్గిపోయింది. దాని నుండి అన్ని కులాలు వేరుపాటు పోయి వేరే పని చూసుకున్నా కేవలం ఒక కుర్ని, పద్మశాలి, ఇట్లా సొకలశాలి, ఇట్లా కొన్ని చేనేత కులాలు మాత్రం ఈ యొక్క వృత్తినే అంటిపెట్టుకుని దాంట్లోనే మరి జీవనం కొనసాగిస్తూ వచ్చిన దాంట్లోనే చేసుకుంటూ జీవితం గడుపుతున్నారు. ఈ యొక్క ఇబ్బందులు ఎట్లా ఉంటాయంటే ఫిక్స్డ్ ఒక శాలరీ మాదిరి ఫిక్స్డ్, ఖచ్చితంగా నెలకు ఒక 4 చీరలు అవుతాయి. 4 చీరలకు 8,000 వస్తుంది. ఆ 8,000లోనే మేము పొద్దుపోవాలి. ఇంకా ఎక్కువ అంటే ఇంకొక చీర ఎక్కువ నేసుకుంటాం, అంతకు తప్ప ఇంకా వేరే ఆదాయ మార్గం మాకేం ఉండదు. మేము ఎంతసేపు ఉన్నా మగ్గం మీద నేసుకుని చేసుకోవాల్సిందే తప్ప వేరే పని మాకు లేదు. కాబట్టి ఇది కాకుండా ఈ యొక్క చేసుకునే పనిలోనే ఈ 8,000కు 16,000 రూపాయలు వస్తే మా కుటుంబాలు బాగుపడతాయి. 20,000 నేసుకునే వానికి 40,000 వస్తే మా కుటుంబాలు బాగుపడతాయి. అదే కాకుండా మా పిల్లలు చదువుకునేదానికి మేము ఎంతో శ్రమిస్తాము. మా కుటుంబ పరిస్థితి ఎలా ఉన్నా కూడా అప్పులు చేసైనా కానీ పిల్లల్ని చదివించుకుంటాము. ఆ పిల్లలు మాకున్నటువంటి పరిస్థితి వాళ్ళకి రాకూడదు, వాళ్ళు మంచి స్థాయిలో ఉండాలని చెప్పి కోరుకుంటాము. దానికి ప్రభుత్వం కూడా ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తారో అవన్నీ కూడా మేము చర్చిస్తాము. జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యే గారితో చర్చించి మరి యొక్క ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి వీటి ద్వారా మేము ఎమ్మెల్యే గారి ద్వారా సీఎం దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క సమస్యలు పరిష్కరిస్తాం.
ఎమ్మిగనూరులో ఎన్ని మగ్గాలు ఉన్నాయంటున్నారు? ఎంతమంది చేనేత కార్మికులు ఉండొచ్చండి?
ప్రస్తుతానికైతే ప్రస్తుతం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో 3,000 నుండి 3,500 వరకు మగ్గాలు ఉన్నాయి. అలాగే చేనేత కార్మికులు కూడా అదే సంఖ్యలో అదే స్థాయిలో ఇక్కడ ఉన్నారు.
మీరు కుటుంబ నేపథ్యం చదువు గురించి అంటే ఒకటి గుర్తొస్తుందండి. ఏదో మేము విన్నాము మీకు చదువు అంటే చాలా ఇష్టమని. కాకపోతే మీరు 7th class 6th class చదివే టైంలోన ఆర్థిక పరిస్థితి సరిగా లేక చదువు మానేసి మగ్గం అంటే ఇంట్లో నుండి పారిపోయి మగ్గం స్కూల్కి వెళ్ళిపోయారంట. కానీ మీ పేరెంట్స్ తల్లిగారు స్కూల్కి వచ్చి కూడా మిమ్మల్ని ఇంటికి మగ్గం నేజరాని లాక్కొచ్చారంట. అదేంది మాకు అర్థం కాలేదు, మీ మాటల్లో చెప్పండి.
ఈ విషయంలో చాలా బాధాకరమైన విషయం. చేనేత కులంలో పుట్టి మరి నేను చదువు మీద ఇష్టంతో చదువుకోవాలి, పెద్ద స్థాయిలో చదువుకొని ఉద్యోగం సంపాదించాలి, మా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి.
అనే ఉద్దేశంతో నేను చదువుకు వెళ్ళడం జరిగింది. 1 నుంచి 5 వరకు ఇక్కడే మా ఎంఎస్ నగర్ ఎలిమెంటరీ స్కూల్లో చదివినాను. తర్వాత 6th 7th junior కాలేజీలో, బాయ్స్ జూనియర్ కాలేజీలో చదివినాను. 7వ తరగతి తర్వాత మరి నా చదువుకు ఆటంకం ఏర్పడింది. మరి ఆ రోజుల్లో క్లాస్ ఫస్ట్లో ఉన్నాను. ఉన్నా కూడా చదువుకోలేకపోయినా. ఎందుకంటే ఆ రోజు పరిస్థితులు అలాంటివి, కుటుంబం గడుస్తున్న పరిస్థితి. ఒక్కటే నేల మా అమ్మగారు, మా నాన్నగారు అంత పని చేసేవాళ్ళు కాదు. కేవలం మా అమ్మ మీదే ఆధారపడి ఆ రోజు జీవనం సాగిస్తున్నాం. మరి నాకైతే ఒక పక్క చదువుకోవాలనే ఆశ, చదివించాలనే ఆశ తల్లిదండ్రులకు ఉంది, కానీ వాళ్ళ చేతిలో లేకపోయింది. కాబట్టి మనం పొట్ట నింపుకునేదానికే మనకి చేత కాదు. అలాంటప్పుడు చదువు మనకెందుకు, పని చేసుకుందాం, పని చేసుకుని ముందు బతుకుదాం మనం అని చెప్పి నన్ను మానిపించడం జరిగింది.
నీకు చదువు అనిపించి మగ్గం గుంతలకి వదిలేరా?
లేదు, నీకొద్దు మగ్గము, బయట షాప్లో పని చేసుకో, మగ్గాలు నేస్తే ఆరోగ్యం సరిగా ఉండదు, మీకు ఇబ్బంది పడుతున్నాం మేమే, నీకొద్దు అని చెప్పి చెప్పినారు. కానీ బయట షాప్లో పని చేస్తే నెలకు కేవలం 50 రూపాయలు జీతం. 4 సంవత్సరాలు పనిచేస్తే 150 రూపాయలు, నా 4 సంవత్సరాల తర్వాత 150 రూపాయలు నా జీతం నెలకు. తర్వాత నాకు తెలివి వచ్చిన తర్వాత ఇది మంచిది కాదు, ఎన్ని ఏళ్ళైనా ఇక్కడ ఒకరి కింద పని చేయాలా, ఇది కరెక్ట్ కాదు, నా కుటుంబాన్ని నేను ఇట్లే కష్టాల్లోనే ఉంచుకోవాల్సి వస్తుందని తెలిసి నా స్వతహాగా నేను ఇంట్లో మా నాన్నగారు మగ్గం నేస్తుంటే నేను మగ్గం నేస్తానని చెప్పి పట్టుపట్టినా. వద్దు నీకు మగ్గం వద్దు, బయట పని చేసుకున్నారు. అయినా నేను వినిపించుకోలే. మగ్గం నేసుకుందాం, కష్టపడదాం, డబ్బు సంపాదించుకుందాం, కుటుంబంలోనూ మంచిగా ఉందామని చెప్పి ఆ రోజు మగ్గంలో కూర్చోవడం జరిగింది.
మీరు మగ్గంలో కూర్చున్నప్పుడు మీ వయసు ఎంత?
16 సంవత్సరాలు.
16 సంవత్సరాలు.
16 సంవత్సరాలు, 16వ ఏడు నుంచే మగ్గంలో కూర్చున్నా.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మగ్గం నేస్తున్నారు.
ఇప్పటి వరకు మగ్గమే, ఇంకా అదే కొనసాగిస్తున్నాం అదే.